Tirupati జిల్లా Sullurpeta మున్సిపల్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్య పరిష్కార వేదికలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రజలతో ప్రత్యక్షంగా కలుసుకున్నారు. మున్సిపాలిటీ పరిధిలో తాగునీటి కొరత, రోడ్లు పాడుపడిన పరిస్థితి, డ్రైనేజీ సమస్యలపై ప్రజలు ఫిర్యాదులు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో నిర్లక్ష్యం కారణంగా ఇవన్నీ తీవ్రమైన సమస్యలుగా మారాయన్నారు. ప్రభుత్వం ప్రస్తుతం ప్రజల అవసరాలను గుర్తించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటుందని ఆమె హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలు తక్షణ పరిష్కారానికి ప్రాధాన్యతనిస్తూ అన్ని శాఖల సమన్వయంతో చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య, టీడీపీ నాయకులు ఆకుతోట రమేష్, మాధవనాయుడు, ఏజీ కిషోర్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి గ్రీవెన్స్కి అటెండ్ అయ్యి అందరి దగ్గర గ్రీవెన్స్ తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మనకు వచ్చిన గ్రీవెన్స్లో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల శాంక్షన్ అయిన రోడ్లు కూడా క్యాన్సిల్ అవ్వడం వల్ల చాలా చోట్ల రోడ్లు డ్యామేజ్లు ఉన్నాయి, రోడ్లు వేయడం జరగలేదు. అలాగే డ్రైనేజ్ సమస్య ఉంది, అలాగే వాటర్ సమస్య ఉంది. గత ప్రభుత్వంలో ఏమీ చేయకపోవడం వల్ల రోడ్లు కానీ అలాగే డ్రైనేజ్ కానీ అన్ని నిర్లక్ష్యం చేయడం వల్లే ఈ ఇన్ని గ్రీవెన్స్లు మన దగ్గరకు వస్తున్నాయి. వాటన్నిటికీ పరిష్కారం కోసం ఇక్కడ కమిషనర్ గారు అలాగే టీడీపీ నాయకులు అందరూ సమస్య పరిష్కరించడానికే ఇక్కడ ఉన్నారు. మనకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది, ఎమ్మెల్యే కానీ ఎలాగైనా ఎలాంటి పదవులైనా సరే అవి పదవి కాదు, మనం బాధ్యతగా తీసుకోవాలి, బాధ్యతగా పనులు చేయాలని మా అందరికీ కూడా మొన్న అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అలాగే మేమందరం మా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని ఒక పదవిగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకొని Sullurpeta నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాము. అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్కి వస్తే ఇవాళ నుంచి ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. సచివాలయాలకు వెళ్ళి ఎవరైతే హౌసెస్ కావాలనుకుంటున్నారో వాళ్ళు సచివాలయాలకు వెళ్ళి ఆధార్ కార్డులు కావాల్సినవన్నీ సబ్మిట్ చేస్తే ఇవాళ నుంచి హౌసింగ్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా హౌస్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ప్రతి అర్బన్ ఏరియాలో ఈరోజు స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ వినియోగించుకొని హౌసెస్ కావాల్సిన వాళ్ళందరూ సచివాలయంకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి పీజీఆర్ఎస్ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి మేడం గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు సంబంధించింది ఏంటంటే సెవెంటీన్ కంప్లైంట్స్ అయితే పీజీఆర్ఎస్లో రిజిస్టర్ అయింది నిన్నటి వరకు, అంటే ప్రీవియస్ మండే. దానికి సంబంధించినది కూడా మేము అన్నీ కూడా హెచ్ఓడిస్కి ఫార్వర్డ్ చేసి దానికి సంబంధించిన శానిటేషన్ సంబంధించినది అయితే విత్ ఇన్ టూ డేస్లో క్లియర్ చేయడం జరిగింది. లైటింగ్ సంబంధించినది కూడా అప్పుడప్పటికే మేము క్లియర్ ఆఫ్ చేయడం జరిగింది. ఈరోజు మాకు ఒక దాదాపుగా కొన్ని కంప్లైంట్స్ అయితే మళ్ళీ కూడా రావడం జరిగింది. వాటిని కూడా సెగ్రిగేట్ చేసి సంబంధిత శాఖలకి ఫార్వర్డ్ చేస్తూ మేము వెంటనే చేయగలిగిన ప్రొవిజర్గా ఉన్న వాటిని అయితే కంపల్సరీగా అప్పుడే రెక్టిఫై చేసి ప్రజలకు సత్వర పరిష్కారం అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పుర ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వము చేపట్టిన ప్రతిష్టాత్మకంగా ప్రోగ్రామ్ని అందరూ కూడా వినియోగించుకుని మీ యొక్క సమస్యలను సోర్స్ లెవెల్లో పూర్తి స్థాయిలో పరిష్కారం చూపదలుచుకోగలుగుతాం, చూపిస్తాం మేము కూడా. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.